హలో, మార్నింగ్ మార్నింగే అలా బయట కూర్చున్నాను. మా చిన్నక్క అయితే డైలీ ఒక ఆకు తింటుంది అనమాట. ఇది కిడ్నీస్కి సంబంధించింది. ప్రతిరోజు తింటుంది. అది కూడా బిఫోర్ మనం వాటర్ తాగకముందే పరిగడుపున ఉంటుంది కదా, సో అప్పుడే తినేసేయాలన్నమాట. ఏమైనా బెనిఫిట్స్ ఉంటే అప్పుడే వచ్చేస్తాయి. ఇక మార్నింగే మా అక్క అయితే ముగ్గు వేస్తుంది.
ఈరోజు
మేము లంచ్లో తిన్న కర్రీ వచ్చేసి పునగంటాకు పెసరపప్పు కర్రీ.
చాలా
చాలా చాలా హెల్దీ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మేము వారానికి ఒకసారి తింటున్నాము.
ఇంకా
నెక్స్ట్ అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ జామకాయ తింటున్నాను. డాడీ అయితే జామకాయలు అయితే తీసుకొస్తాడు. మాకు చెట్టు ఉన్నప్పుడు అయితే అసలు విలువ తెలిసేదే కాదు. ఇప్పుడు 150 రూపీస్కి కేజీ అంట. ఖచ్చితంగా నేను డైలీ ఒకటి తింటాను. చాలా స్వీట్గా ఎంత బాగుంటాయో ఈ పళ్ళు అయితే. మంచిగా ఇంట్లో ఉంటే మాత్రం అవి నాకే అయిపోతాయి. ఇంట్లో పాపం ఎవ్వరు తినకముందే నేనే తినేస్తాను, అంత ఇష్టం నాకు. ఇంకా నైట్కి వచ్చేసి వేడి వేడి రైస్ కర్రీ చేసుకున్నాము.
చికెన్
ఇది గ్రేవీ కర్రీ కాదు, అలా అని ఫ్రై కర్రీ కాదు, రెండు మీడియంలో చేశాను అనమాట. కొంచెం అలా గ్రేవీ ఉంచాను, కానీ ఎమ్మి ఎమ్మిగా చాలా చాలా టేస్టీగా ఉండింది.